నా పేరు Tippareddy, Bajrang Nagaram first RDO office first క్లాస్లోను 5 అంతస్తులు బిల్డింగ్ కట్టుకున్నాను. కుసువా మేడం వచ్చి బీసీ హాస్టల్ వచ్చి కడతామని కట్టించుకుని చెప్పి చేసి మాట్లాడి చేరుతామని చెప్పి చేరుకోకుండా ఎక్కడ కాకుండా చేసినారు. 3 సంవత్సరాల నుంచి ఖాళీ పెట్టుకుని ఆయన చుట్టూ తిరుగుతూ ఉన్నాను. తిరిగినా కూడా ఏమి న్యాయం చేయలేదు. చేస్తాను చేస్తాను అని చెప్తానే ఉంది. ఇట్లే నేను మోసపోయినాను. లక్షల్లో అప్పు కోట్లు అప్పు చేసుకున్నాను. నాకు ఇప్పుడు తిండి లేకోకుండా అయిపోయింది. ఈఎం నుంచి ఈఎం నుండి చర్య తీసుకోకుంటే నేను ఎక్కడికైనా ముఖ్యమంత్రి దగ్గర ఎక్కడికైనా పోతాను. ఇంకా ఆడా చర్య తీసుకుంటే నేను ఆమె ఇంటి ముందు వచ్చి ఆత్మహత్య చేసుకుని ఆడే చచ్చిపోతాను. నాకు నష్టపరిహారం నీటికి 40 లక్షలు నష్టపరిహారం అయింది, అంత అయింది. ఈఎం మీద చర్య తీసుకోవాలి. కలెక్టర్ చెప్తే ఓకే తీసుకుంటానని చెప్తా ఉంది. నాకు ఇది న్యాయం చేయకోకుంటే మాత్రము నేను అక్కడే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను. ఎస్పీ గారికి నేను లెటర్ ఇచ్చినాను, ఇచ్చి కానీ ఇది చేసినాను. ఆమె అంతా తప్పుడు నివేదిక ఇచ్చి ఆమె ఆమె చేసుకుని ఇది పెడతా ఉంది, మోసం చేస్తూ ఉంది. ఆమె ఊరితోనూ విచారించదు, ఏమీ చేయలేదు. నాకు ఇంత అన్యాయంగా అయిపోయింది. తినేకి పొద్దు అన్నం రాకోకుండా అయిపోయింది. నేను ఎక్కడ బతకాలో ఏం కథ కానీ నాకు దావ దొరకకుండా అయింది. నాకు ఇప్పటికైనా బిల్డింగ్ తీసుకుని న్యాయం చేస్తే నేను ఓకే, లేదంటే నాకు ఇంకా ఆత్మహత్య శరణం. అది సార్. కేసులు ఏమేమి వాళ్ళు కానీ మనం వచ్చి రామాయణ అంతా క్లీన్ చేసుకుని పోయినారు. ఆమె ఎదురుగా మాట్లాడి చెప్పినారు, చేసుకొని బిల్డింగ్ అని చెప్పినారు. వాళ్ళు కూడా చెప్తే ఓకే అని చెప్పింది. లెటర్ కూడా ఇచ్చింది. నీకు ఏ హాస్టల్ కలిసింటే హాస్టల్ తీసుకుంటామని లెటర్ కూడా ఇచ్చింది. మళ్ళీ మన వీటికి 20 రోజుల కింద ఇచ్చింది.
ఎప్పుడు ఇచ్చింది?
దాన్ని మళ్ళీ ఈసారి ఫోకస్ చేస్తూ ఉంది. ఆమె తీసుకోకుండా చేయాలని చేస్తూ ఉంది. ఆమె అవినీతి అక్రమాలు చాలా ఉండవు ఆమె మీద. నన్నే టార్గెట్ చేస్తూ ఉంది ఆయమ్మ. నేను మాత్రం ఆమె వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎక్కడికైనా నేను వెళ్తాను. నా బిల్డింగ్ తీసుకోకుంటే మాత్రం, అన్యాయం చేస్తే మాత్రం ఆమె వదిలే ప్రసక్తే లేదు. నాకు న్యాయం చేయాలి. న్యాయం చేయకుంటే మాత్రం ఆమె మీద చర్య తీసుకుని మీరు ఇది చేస్తే ఓకే, లేదంటే నేను ఆయనతోనే పోయి ఆడే ఇది చేసుకుంటాను. నాకు వీటికే నష్టపోయినా చాలా, బ్యాంకు లోన్లు అప్పులు అంత చాలా ఉంది నాకు. ఇంకా నాకు ఇంక సావే మార్గం అంతే, వేరే దావలేదు. దానికంతా ఆమె బాధ్యత వహించాలి.
కలెక్టర్ రిప్రజెంటేషన్ ఇచ్చారా?
కలెక్టర్ కానీ చెప్పినాను. కలెక్టర్ ఇచ్చింటే మన మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాడు. అక్కడ కానీ ఇంకా ఇది కాలేదు, చూస్తామని చెప్పినారు. చేయకోకుంటే మాత్రం నేను ఇదే కలెక్టర్ ముందే ఆత్మహత్య చేసుకుని కలెక్టర్ ఆఫీసులోనే చచ్చిపోతాను.